Welcome to MG9 news. Kurnool జిల్లా కోసిగి మండలం సిద్దరూఢ స్వామి మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించినట్లు ట్రస్ట్ సభ్యులు తెలిపారు. 130 మందికి పైగా కంటి పరీక్షలు నిర్వహించారు. ఎవరికైతే దృష్టిలోపం ఉన్నవారికి కంటి ఆపరేషన్ కోసం నంద్యాల శాంతిరామ్ మెడికల్ కాలేజ్ జనరల్ హాస్పిటల్ వారు ఎటువంటి ఒక్క రూపాయి డబ్బులు కూడా తీసుకోకుండా ఉచితంగా కంటి ఆపరేషన్ చేసి వాళ్ళ గమ్యస్థానాలకు క్షేమంగా చేర్చడం మా బాధ్యత అని క్యాంపు ఇన్ఛార్జ్ ఆది పేర్కొన్నారు. సిద్దరూఢ మఠం ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ గ్రామాల్లో వయసు మీద పడి దిక్కుతోచని స్థితిలో ఉన్నవారికి, వృద్ధులకు, మీ కంటి చూపు మందగించి ఆవేదన చెందుతున్న వాళ్లను గుర్తించి రానున్న రోజుల్లో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దరూఢ మఠం ట్రస్ట్ సభ్యులు నరసింహులు, ఉమాకాంత్ కుమార్, అయ్యన్న గౌడ్, మూర్తిగౌడ్, కిష్టప్ప, తిరుమల, ఈరెడ్డి, పెద్ద తిమ్మయ్య తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
కంటి ఆపరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఈ క్యాంపు నంద్యాల శాంతిరామ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో, ఇక్కడ సిద్ధారూఢ మఠ సంఘం సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము పూనుకున్నాము. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు దాదాపు ఒక 100 మంది వృద్ధులు, యువకులు అందరూ వచ్చి పాల్గొన్నారు. అయినా వారికి ఇక్కడ నుండి అక్కడ నంద్యాల నుండి ఇక్కడ బస్సు వచ్చి ఇక్కడ అంతా అందరు చెకప్ చేసి ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళని ఇక్కడ నుండి బస్సులో తీసుకుపోతారు. మళ్ళీ అక్కడ 3 రోజుల తర్వాత ఆపరేషన్ చేసుకుని మళ్ళీ తీసుకొని వచ్చి ఈ వాళ్ళదే. కానీ ఇందులో ఎలాంటి రుసుము లేదు, అంత ఫ్రీగానే చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పేదవారు, వృద్ధులు, మహిళలు ఎవరైనా సరే ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడానికి మళ్ళా నెక్స్ట్ ఇక్కడ సంఘం, ట్రస్ట్ సంఘం వారి పెద్దలందరూ కలిసి ఆశ్రమంతో నెక్స్ట్ వచ్చే మంత్లో కానీ భారీ ఎత్తున అంటే ప్రథమము చాలామందికి తెలియకపోవడం వల్ల తక్కువ మంది హాజరైనారు. పైగా ఎక్కువ పనులు ఉన్నాయి కార్మికులు, మనం అంతా రైతుల చిన్నకారు రైతులం కదా, మనకు ఎక్కువ పనులు ఉన్నవి, పనుల వల్ల రాలేకపోతున్నారు. కాబట్టి దయచేసి నెక్స్ట్ మంత్లో కానీ వచ్చే మంత్లో కానీ మళ్ళీ ఇక్కడ అందరూ సిద్ధారూఢ స్వామి ఆశీస్సులతో ఆ ట్రస్ట్ వారితో మరలా మాట్లాడి మన అందరు కలిసి మళ్ళీ నెక్స్ట్ మంత్లో కానీ వచ్చే మంత్లో కానీ క్యాంప్ ఏర్పాటు చేయడానికి మేము పూనుకుంటున్నాము. దయచేసి ఎందుకంటే సామాన్యులకు ఈ కార్యక్రమం ద్వారా ముసలి వాళ్లకు, వృద్ధులకు కంటి పరీక్షలు చేయించలేక, కొంతమంది వృద్ధులు ఇండ్లలో పడి వాళ్ళని పట్టించుకునే దాతలు లేక, తల్లిదండ్రులు సరైన చూడరు కాని వాళ్ళ అలాంటి వారికి ఇలాంటి కార్యక్రమం వల్ల ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమానికి సద్గురు సిద్ధారూఢ స్వామి ఆశ్రమం వాళ్ళ పెద్దలందరూ సంపూర్ణ.